ఒకప్పుడు అనంతపురం జిల్లా అనగానే అందరికీ గుర్తొచ్చేది ఫ్యాక్షనిజం, నక్సలిజం. అయితే ఆ మాటకి ఇప్పుడు తావులేదు. ప్రస్తుతం పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతోంది. వైకే టీవీ నిర్వహిస్తున్న Voice of Andhra కార్యక్రమంలో భాగంగా అనంతపురం పట్టణ గొప్పతనం గురించి ప్రజల అభిప్రాయాలను తెలుసుకుందాం.
Welcome to YK News. YK News conduct చేస్తున్న Voice of Andhra ప్రోగ్రాంలో భాగంగా అనంతపురం జిల్లా గొప్పతనం గురించి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. అనంతపురం జిల్లా అనగానే ఫ్యాక్షనిజం, నక్సలిజం అనే మాట ఎంతో ఉండేది. అది ఒకప్పుడు మాట. ఇప్పుడు అనంతపురం జిల్లా అనేది అభివృద్ధి చెందుతున్న జిల్లాల్లో రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో ఉంది. ఈ అనంతపురం జిల్లా గొప్పతనం ఏంటి, ఈ అనంతపురం జిల్లాకు సంబంధించిన ఔన్నత్యం ఏంటో మనం కొంతమందిని అడిగి తెలుసుకుందాం.
ఇవాళ అనంతపురం జిల్లా గురించి Voice of Andhra వాళ్ళు అడిగితే ఈ యొక్క 1982 నుంచి నాకున్న అనుభవం ప్రకారం నేను చెప్తున్నా. 82, 84లో ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో నేను ఎంఏ ఇంగ్లీష్ చదవడం జరిగింది. 84 నుంచి 85 ఎస్ఎస్బిఎన్ డిగ్రీ కాలేజ్లో నేను ఇంగ్లీష్ లెక్చరర్గా కూడా పనిచేయడం జరిగింది. 37 ఏళ్ల నా యొక్క జీవిత ప్రస్థానంలో ఎంతోమంది వేల మంది విద్యార్థులకు చదువు చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా, తర్వాత ప్రపంచవ్యాప్తంగా నా విద్యార్థులు ఎంతోమంది పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్నారు. ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. అనంతపురం జిల్లా ఒకప్పటి జిల్లాలు కాదు, ఏంటి ఫ్యాక్షన్తో ఉండేటటువంటి ప్రదేశాలు కావు. ఇది ఎంతో అభివృద్ధి చెందుతోంది. ఎందుకు అంటే కేవలం ప్రజల్లో లభించినటువంటి ఇవాళ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల. అవేర్నెస్ అంటే ఏ అవేర్నెస్? ఒకప్పుడు అందరూ ప్రశ్నించేవాళ్ళు, ఏంటి మన రాష్ట్రం ఏంటి, మన ఈ యొక్క రాయలసీమ జిల్లాలు ఏంటి, ఎప్పుడు రాళ్లసీమగా ఉండాలా, ఎప్పుడు ఇది రత్నాల సీమగా మారుతుంది అని ప్రతి ఒక్కరిలో కూడా తపన ఉండేది, వేదన ఉండేది. మేము ఎస్కే యూనివర్సిటీలో చదివేటప్పుడు అనుకున్నా, అరే మేము బాగా చదివి మేము జీవితంలో పైకి వచ్చి మన చుట్టూ ఉండే సమాజాన్ని కూడా అద్భుతంగా తీర్చిదిద్దాలరా అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకునేవాళ్ళం. ఆర్ట్స్ కాలేజ్ చాలా దాని పురాతనమైన కాలేజ్. ఇక్కడ ఉండేటటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక that is philosophy లెక్చరర్గా పనిచేసినటువంటి అద్భుతమైన ప్రాంతం. డాక్టర్ నీలం సంజీవ్ రెడ్డి గారు అదే ఆర్ట్స్ కాలేజ్లో చదివినటువంటి వ్యక్తి. ఇవాళ ఇక్కడ ఏదైతే పీటీసీ ఉందో, పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఉందో, అది డాక్టర్ నీలం సంజీవ్ రెడ్డి గారి యొక్క పేరు మీదనే ఉండినటువంటి అద్భుతమైన ప్లేస్. ఇక్కడ ఉండి క్రికెట్ మ్యాచెస్ జరుగుతాయి. ఎంతో మంది విద్యార్థులు, ఎంతో మంది ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి ఎక్సర్సైజ్ చేసి, యోగాస్ చేసి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకొని రాష్ట్రాభివృద్ధి కోసం, దేశాభివృద్ధి కోసం ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నారు. అనంతపురం అనేది ఇవాళ ఒక అద్భుతమైన ప్రదేశం. ఒకప్పుడు ఉండేటటువంటి బ్యాక్వర్డ్నెస్ లేదు. ఎక్కడ చూసినా energy field, so many colleges వచ్చాయి, సో మెనీ డిస్టింగ్విష్. ఇవాళ మనం చూస్తే పుట్టపర్తిలో 100 years celebrations of బాబా జరుగుతోంది. మేము యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు, మా దగ్గర యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉండేటటువంటి సత్యసాయి అభిమానులంతా వచ్చి మా కాలేజీలో చదువుకునేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం ఈ యొక్క ఆంధ్ర, ఈ యొక్క రాయలసీమ చాలా వెనుకబడిన రాష్ట్రం అని భావిస్తే ఈ యొక్క విద్యార్థులను చూసి, ఎందుకంటే టాప్ రేటెడ్ స్టూడెంట్స్ అంతా వచ్చేవాడు కాబట్టి వాళ్ళని చూసి మేము కూడా ఇలా ఉండాలి, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నా సీనియర్ ఎవరైతే ఉన్నారో Mohammed Yasin, he became director general of police కేరళలో, సుప్రీంకోర్టు లాయర్స్గా ఉన్నారు, హైకోర్టులో లాయర్స్గా ఉన్నారు. And so many engineers and doctors, excellent people have come out from Anantapuram district. కాబట్టి అనంతపురం అనేది బ్యాక్వర్డ్. ఇప్పుడు అవుట్స్కర్ట్స్ ఆఫ్ అనంతపూర్ చూస్తే అద్భుతంగా పెరుగుతోంది. కియా మోటార్ పరిశ్రమ వచ్చింది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మనకు ఈ యొక్క Tungabhadra canal, high level canal water ఏదైతే వస్తుందో అక్కడ నుంచి మనకి ఇక్కడంతా కూడా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా పండ్ల తోటలంతా కూడా బాగా పెంచుతున్నారు. ఇది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి మన స్టూడెంట్ చూస్తూ ఉంటే వాళ్ళని చూసాం. Bisati Bharat Kumar, he tribal background, కానీ ఇవాళ చూస్తే రాష్ట్రపతి దగ్గరికి పర్సనల్ అసిస్టెంట్గా ఆల్మోస్ట్ ఉన్నాడు. యునైటెడ్ నేషన్స్ లో మున్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా కండక్ట్ చేస్తూ అద్భుతంగా పనిచేస్తున్నాడు. అంటే ఒకప్పుడు ఉండేటటువంటి నెగటివ్ మైండ్ సెట్ లేదు. ఎందుకంటే ఇవాళ మొబైల్ వచ్చింది, ఇవాళ కంప్యూటర్ వచ్చింది, ఇవాళ అందరిలో అవేర్నెస్ పెరిగింది. అందరిలో కూడా మేము జీవితంలో బాగుపడి మా ఫ్యామిలీని బాగు చేసుకుని మా సొసైటీని బాగు చేసుకుని అందరూ కూడా పైకి రావాలి అనే ఒక తపన, ఒక వేదన, ఒక ఆత్మచింతన చాలా వచ్చాయి. ఇవాళ అందరూ కూడా సంతోషంగా ఉండాలి, తాము సంతోషంగా ఉండి నలుగురిని సంతోష పెట్టాలి అనేటటువంటి ఒక అద్భుతమైన ఆలోచన చేస్తున్నారు. యువతలో ఎంతో మార్పు వచ్చింది. అప్పుడు మనం చూస్తున్నప్పుడు ఎక్కువ డెవలప్, మాకు ఎక్కడో సైకిళ్ళు ఒకటి రెండు అరక that is ఈ యొక్క కార్లు అవన్నీ కనబడేవి. ఇప్పుడు ఊరు నిండా బైక్స్, ఊరు నిండా కార్స్, ఎక్కడ చూసినా రిచ్నెస్ అనేది మనకు కనబడుతుంది. ఎందుకంటే number of software engineers have come and they have spread across the globe their wings and they have come back and they made this place very very rich by contributing their own mind. కాబట్టి నేను చెప్పేది ఒకటే, చదువు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్. P4 programme అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అంటే కేవలం డబ్బుంటే నలుగురు సహాయం చేయాలి కాదు, మీ విద్య ఏదైతే ఉందో నలుగురికి పంచిపెట్టండి, మీ మంచి ఆలోచనలు ఏవైతుందో పంచిపెట్టండి. చిన్న చిన్న వ్యక్తులు కూడా ఇవాళ అద్భుతంగా కంట్రిబ్యూట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరిలో తపన ఉంది, నేను ఎట్లా బాగుపడాలి, నేను ఎట్లా బాగుపడాలి, ఎందరు నా చుట్టూ ఉండే సమాజాన్ని ఎట్లా బాగు చేయాలి అని. ఒకప్పుడు ఉండేటటువంటి బ్యాక్వర్డ్నెస్ ఇవాళ అనంతపూర్ డిస్ట్రిక్ట్లో మనకి ఎక్కడ కనబడదు. ఏ ఏరియా చూసినా ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ పెరిగింది. ఏ అవేర్నెస్ టు అవేర్నెస్, మనం ఎందుకు బ్యాక్ ఉన్నాం, మనం ఎందుకు ఫార్వర్డ్ కాలేం, చదివే అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది అని చెప్పి ఒక సామాన్యమైన వ్యక్తి కూడా, ఒకప్పుడు రిక్షా పుల్లర్ అనేవాళ్ళం, ఇవాళ ఆటో పుల్లర్స్, ఆటో డ్రైవర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరూ తాము కష్టపడ్డా తమ పిల్లలంతా కూడా చదివించి పైకి తీసుకొచ్చి ఉన్నత ఉద్యోగాల్లో చేరాలనుకుంటున్నారు. కానీ ఒక చిన్న సలహా ఏంటి అంటే, ఇక్కడ చాలామంది PQ IQ మీద స్ట్రెస్ ఉంది, అంటే physical health, IQ subject knowledge అని, what to think అని. కానీ జీవితంలో ఆత్మహత్యలు చేసుకోకూడదు, వెరీ ఇంపార్టెంట్. ఇంజనీరింగ్ కాలేజ్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఏంటి MBBS పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీటిని ఓవర్కమ్ చేయాలంటే ఇట్లా ఒకటే, ఛాలెంజెస్ వచ్చినప్పుడు don't that is express where it has come. ఎక్కడి నుంచి వచ్చిన సమస్య వాళ్ళతో చెప్తే ప్రయోజనం ఉండదు. Don't suppress in your body. మీ యొక్క శరీరంలో మనసులో పెట్టుకోకండి. సబ్లిమేట్. సబ్లిమేట్ అంటే మీ యొక్క ఆలోచన ఏదైతే నెగిటివ్ ఉందో మీ చుట్టుపక్కల ఉండే సమాజం, ఈ మా పీటీసీ గ్రౌండ్ నుండి ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ వస్తారు. మీకు సమస్యలు ఏముంటే ఇక్కడ చెప్తే పెద్దవాళ్ళను చూసి మీకు ఆ సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క నెగటివ్ మైండ్ సెట్ అంతా కూడా ఓవర్కమ్ అయ్యి ఒక పాజిటివ్ మైండ్ సెట్ వస్తుంది. ఇది ఒకటి పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఏంటి ఎక్స్పాన్షన్ అనేటటువంటిది ఉండాలి. ఏంటి ఛాలెంజెస్ అంటే కాంట్రాక్ట్ అయిపోతాం, అంటే ముడుచుకుపోతాం. నాకు ఎవరు సహాయం లేదు, నేను ఒంటరి వాడిని. ఎప్పుడు అనుకోవద్దు మీరు ఒంటరి వాళ్ళు అని. మీతో పాటు భగవంతుడు ఉంటాడు, అధ్యాత్మ గురువులు ఉంటారు. కాకపోతే వాళ్ళ దగ్గర మీరు పోకుండా ఉండడం వల్ల ఇలాంటి పీటీసీ ఏరియాస్కి వస్తే మాలాంటి వాళ్ళు మేము యోగా క్లబ్లో అంతా కూడా ఉంటున్నాం, ఎంతోమంది గైడెన్స్ ఇస్తాం. మీరు కూడా అక్కడికి వచ్చి గైడెన్స్ తీసుకుంటే యూత్ ఎవరైతే ఉన్నారో మీరు బ్యూటిఫుల్గా తయారు కావచ్చు. ఎటువంటి ఛాలెంజెస్ ఆఫ్ లైఫ్ అయినా కూడా ఓవర్కమ్ కావచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే that is సమస్యలు వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే always you must think in terms of how to overcome that challenge అని ఆలోచించాలి. కానీ ఫోర్జ్ అహెడ్ ఎట్లా చేయాలి, ఎలా పైకి రావాలి, ఎవరు నాకు సహాయం చేస్తారు అని చెప్పి చూస్తూ ఉంటే you will get lot of flow of thought. ఏంటి అంటే ఫెయిత్ అనేటటువంటి మనకు సమస్య వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ఫ్లైట్ ఆర్ ఫైట్ హార్మోన్ అంటాం. అంటే సమస్య వచ్చినప్పుడు పరిగెత్తిపోవడము, బలంగా ఉంటే బలంగా ఫైట్ చేయడం. Don't fight, don't fly. మూడోది ఏం చేస్తున్నారు, ఆత్మహత్య, ఫ్రీ చేసుకుంటున్నారు. Don't fight, don't fly, don't freeze, but have faith and that is the flow to forge to overcome your challenges of life. కాబట్టి అలా చేస్తే మీరు బాగుపడతారు, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ యొక్క సమాజం బాగుపడుతుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. దేశాభివృద్ధిలో మీ యొక్క వంతు పాత్ర పోషించండి. అనంతపురం పట్టణానికి, అనంతపురం డిస్టిక్కు పేరు తీసుకోరండి, బాబా పేరు నిలబెట్టండి. Thank you, నమస్కారం, గ్రాటిట్యూడ్.
అనంతపురం గురించి చెప్పాలంటే చాలానే చెప్పాలి. అందరికీ అన్ని విధాల అనుకూలమైనటువంటి ఊరంటే అనంతపురం చెప్పచ్చు. ఇక్కడ పేదవాళ్ళు కానీ ధనవంతులు కానీ ఎవరైనా సరే యథేచ్ఛగా సుఖంగా, సంతోషంగా, సంతృప్తిగా జీవించడానికి అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఎండలు ఎక్కువ ఉన్న ప్రాంతం అని అంటారే కానీ ఒక నిజంగా అంటే కొంచెం ఎండ తగలడమే మనిషికి ఆరోగ్యానికి మంచిది అనిపిస్తుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. మాకైతే ఈ ఊరు చాలా ఇష్టం. మేము మా జిల్లా ఇదే.
మేము ఇక్కడే ఉంటున్నాం చాలా కాలం నుంచి. ఈ ఊర్లో మొదట ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అని తేల్చి చెప్పడానికి చాలా కష్టమే. మొదటి కంటే ఎప్పుడైనా అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది అన్ని విషయంలో, ఎడ్యుకేషన్లోను, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నట్టు లైఫ్ స్టైల్ కానీ అంతా కూడా చాలా మారిపోయింది. ముందు ఎలా ఉండేదో దానికి భిన్నంగానే ఉంది. అయితే మంచి మంచి రకంగానే ఉంది అభివృద్ధి. ఇప్పుడు అందరూ ఈ గ్రౌండ్లో ఈ విధంగా వాకింగ్ చేయడానికి ఉదయం 5 నుంచి 9 వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు వస్తూ ఉంటారు. ఒకప్పుడు ఈ విధంగా వాకింగ్ చేయడం అనేది ఉండేది కాదు. మనం ప్రశ్నించుకుంటే మన పెద్దవాళ్ళు ఎవరు ఇట్లా ప్రత్యేకంగా వాకింగ్లు, జాగింగ్లు ఇవన్నీ చేయలేదు. ఎందుకు చేయలేదంటే వాళ్ళ జీవన విధానంలోనే ఒక ఎక్సర్సైజ్ ఉండేది. ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి ప్రత్యేకంగా మనము వ్యాయామానికి, ఎక్సర్సైజ్కు టైం ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళ జీవన విధానంలో అనేకమైన పనులు వ్యాయామానికి అనుకూలంగా అలా ఉండేదన్నమాట. వాళ్ళు ఎలా జీవించే పద్ధతి, వ్యవసాయం చేయడం కానీ, ఇంట్లో నూతిలో నుంచి నీళ్లు చేదుకోవడం కానీ, బట్టలు ఉతకడం కానీ, ఇలాంటి అనేక రకమైన పనులు, విసరటము, దంచటం ఇవన్నీ చేసేవాళ్ళు. అవన్నీ ఇప్పుడు లేవు కాబట్టి వాటికి తగినట్లుగా రకరకాల వ్యాయామాలు ఇప్పుడు చేయాల్సి వస్తుంది.
నేను 40 సంవత్సరాల నుండి ఈ పీటీసీ స్టేడియంకి వస్తున్నాను. అందుకే ఇంత ఫిట్నెస్గా ఉన్నా. ఇప్పుడు నా ఏజ్ 65. ప్రపంచంలోనే సీనియర్ సిటిజన్కి Anantapur is the best place అని హిందూ ఆర్టికల్లో కానీ వచ్చింది, హిందూ పేపర్ ఆర్టికల్లో. కాబట్టి ఇక్కడ ఎండ తుఫాను కానీ వర్షాలు కానీ ఎక్కువ రావు. కాబట్టి అనంతపూర్ ఈ బెస్ట్ ప్లేస్ సిటిజన్కి. అర్లీ మార్నింగ్ ఈ పీటీసీకి వచ్చి కొంచెం ప్రశాంతంగా ఫ్రెండ్స్తో కలిసి హాయిగా రిలాక్స్ అయ్యి వాకింగ్ చేసి ఫిట్నెస్ కాపాడవలసిందిగా కోరుతున్నాం అందరికీ. అదేవిధంగా అనంతపూర్ జిల్లా అనేది చాలా ప్రశాంతమైన ప్లేసు. ఇప్పుడు ఒకప్పుడు ఫ్రాక్షన్ ఉన్నది కానీ ఇప్పుడైతే ఫ్రాక్షన్ ఏం లేదు, ప్రశాంతమైన జిల్లాగా ఉంది. అందులో అద్భుతమైన దేవాలయాలుగా ఉన్నాయి. కదిరి నరసింహస్వామి, పెన్నోబులము, తాడిపత్రి బుగ్గ రామలింగేశ్వర స్వామి, ముఖ్యంగా ఆంజనేయ స్వామి కసాపురం ఆంజనేయ స్వామి, ఈ విధంగా గుళ్ళుగానే ఉన్నాయి. ప్రశాంతంగా శనివారము ఆదివారం గుళ్ళు తిరుక్కొని వచ్చి మిగతా 5 రోజులు బాగుండొచ్చు. కాబట్టి అనంతపూర్ జిల్లాలో ముఖ్యంగా ఆహారం కానీ ఏమి కావాలన్నా దొరుకుతుంది. చిరుధాన్యాలు, జొన్నలు, రాగులు, కందులు ఇట్లాంటివన్నీ బాగా దొరుకుతాయి ఇక్కడ. ఉరవకొండ తెల్ల జొన్నలకి ఫేమస్. అక్కడ జొన్నలు మేము పిల్లప్పుడంతా మేము మా చేనులో పచ్చజొన్నలు పండేది. పచ్చజొన్నలు రొట్టె, పచ్చజొన్నలు ముద్ద తింటాంటిమి. అందుకే ఇంత స్ట్రాంగ్గా ఉన్నామా 65 ఇయర్స్ వచ్చినా. కాబట్టి ఇప్పుడు ఆహారం అలవాట్లు మార్చుకోండి. తినే వాళ్ళంతా పిజ్జాలు గిజ్జాలు లేకోకుండా ఇంట్లో చేసుకోండి. ఏమి కావాలన్నా ఇంట్లో చేసుకోండి. ఎందుకంటే ఆడ వాడే ఆయిల్ సెకండ్ టైం అట్లే అవుతా ఉంటుంది కాబట్టి అది మంచిది కాదు ఆరోగ్యానికి. కాబట్టి ఇంట్లో ఏమన్నా కానీ ఇంట్లో చేసుకొని తినండి. ఇంట్లోటివి హోటల్లో కానీ ఇస్తే ఇట్లా చిరుధాన్యాలు కలిసిండేటివి, పల్సెస్ కలిసిండేటివి తెచ్చుకొని తినవలసింది కోరుతున్నాము. విస్తీర్ణంలో మన అనంతపురం జిల్లా పాత ముందు కలయిక జిల్లా, పెద్ద జిల్లా కాబట్టి బాగా తిరగచ్చు. మడకశిర ఏరియాలో ప్రశాంతంగా ఉంటుంది. ఆ హేమావతి కానీ ఇంకా దగ్గరలో పోవాలంటే మనం పోతే మదనపల్లి సైడ్ పోతే హార్సిలీ హిల్స్, బెంగళూరు సైడ్ పోతే నంది హిల్స్, ఇట్లాంటివి మనకి బాగా ఎంజాయ్ చేసి మంచి ప్లేస్లు ఉన్నాయి అనంతపూర్. సీనియర్ సిటిజన్స్కి best place in world Anantapur అని నా అభిప్రాయం.
ఈ అనంతపురం జిల్లా గొప్పతనం గురించి మీరు అడుగుతున్న క్రమంలో ఈ రాష్ట్రంలోనే అనంతపురం కరువు అని ప్రాంతంగా పిలువబడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఈ దాదాపు 20 సంవత్సరాల కాలంలో అన్ని రకాల పంటలు పండిస్తూ అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ జిల్లా గొప్పతనంలో ఈ దేశానికి రాష్ట్రపతిని అందించింది, ఈ దేశానికి ముఖ్యమంత్రిని కూడా అందించిన ఘన చరిత్రగా అనంతపురం జిల్లా ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడే ఉంది. ఇలా పోలీస్ గ్రౌండ్ ఎంతోమంది సీనియర్ సిటిజన్స్కు, తర్వాత వ్యాయామం చేసే వారికి మరియు పోలీసులకు కూడా అనుకూలంగా ఉంటూ ఈ జిల్లాలో ఈ పీటీసీ గ్రౌండ్ అనేది చాలా ఉపయోగకరం. అదేవిధంగా దాదాపు ఈ 20-30 సంవత్సరాల కాలంలో ఎన్నో కంపెనీలు, కియా కంపెనీ లాంటివి కూడా వచ్చాయి. తెలుగుదేశం పార్టీ హయాంలో కియా కంపెనీ వస్తూ దాదాపుగా 20,000 మంది 30,000 మందికి కూడా ఉపాధి కల్పిస్తూ లక్షలాది కుటుంబాలకు కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి కియా కంపెనీ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో పుణ్యక్షేత్రాలు అనేకంగా ఉన్నాయి. పుణ్యక్షేత్రాలు తిమ్మమ్మరిమాను, తర్వాత కదిరి నరసింహస్వామి, పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా పెన్నోబులము నరసింహస్వామి, కషాపురము మురిడి ఆంజనేయ స్వామి, నేమకల్లు ఆంజనేయ స్వామి, అలా పుణ్యక్షేత్రాలు వెలిసినటువంటి ఈ జిల్లా కృష్ణదేవర కాలంలోనే అనేక పుణ్యక్షేత్రాలు నిర్మించడం జరిగింది. ఆ పుణ్యక్షేత్రాల వలన భక్తి పారవశ్యంతో ఈ ప్రజలు ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. ఎటువంటి ఫ్యాక్షనిజం కానీ ఎటువంటి నక్సలిజం కానీ లేదు. అలా క్రమంలో నక్సలిజము, ఫ్యాక్షనిస్ట్ ఈ ప్రాంతంగా పిలువబడుతున్నప్పటికీ కూడా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు దాదాపు 20 సంవత్సరాల కాలంలో అనంతపురం అభివృద్ధి పథంలో నడుస్తుందనే దానికి ఎటువంటి అతిశయోక్తి లేదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ఛానల్కి ధన్యవాదాలు.
ఈ విధంగా వైకే న్యూస్ కండక్ట్ చేసిన వాయిస్ ఆఫ్ ఆంధ్రాలో భాగంగా అనంతపురం జిల్లా గొప్పతనం గురించి పలువురు తెలియజేస్తున్నారు. అధ్వాన స్థితిలో నుంచి అభివృద్ధి పథం వైపు అనంతపురం దూసుకొని పోతుందని అనంతపురం జిల్లా వాసులు ఎంతో గొప్పగా చెబుతున్నారు. ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, పురాతన కట్టడాల ఔన్నత్యం గురించి అయితేనేమి, దేవాలయాల గురించి అయితేనేమి, ఇటువంటి అభివృద్ధికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా అనంతపురం జిల్లా ఎంతో ముందుందని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.